కారు గ్యారేజీలో పార్కు చేయకుండా ఇంటి ముందే ఆపాడు శ్రీకాంత్. అతను రావటం విండోలో నుండి గమనించి పరుగున ఇంట్లో నుండి బయటకు వచ్చింది హాసిని. అప్పుడే వచ్చేశారే నవ్వుతూ అంది. ఆమె పెదాల వంపుల మీద మల్లెపువ్వు విరబూసినట్టు విరిసిన నవ్వుని చూసి పరవశించిపోయాడు. ఆమె మంచులో తడిసిన మల్లెపువ్వులా ఉంటుంది. ఆమె అలా మాట్లాడేటప్పుడు మరింత మనోహరంగా అనిపిస్తుంది అతనికి. ఆమె చెయ్యి పట్టుకొని ఇంట్లోకి తీసుకెళ్లాడు. కారు గ్యారేజీలో పెట్టలేదే అంది ఆమె. బెడ్రూంలో ఇంపార్టెంట్ వర్క్ ఉంది. ఆ పని అయ్యాక బయటికి వెళదాం. న్యూజెర్సీలో శీతాకాలంలో అపురూప దృశ్యాలు కనిపిస్తాయి. ఫాల్ కలర్స్ సీజన్ మొదలైంది. చల్లటి గాలి చుట్టుముడుతూ ఉంటే, రంగురంగుల చెట్లు చూస్తుంటే మనల్ని మనం మర్చిపోతాం అన్నాడు అతను. అయితే వెంటనే వెళ్ళి చూద్దాం పదండి. చీకటి పడితే ప్రకృతి అందాలను చూడలేము అంది. తొందరేమీ లేదు. రాత్రి 9 అయినా చీకటి పడదు సెప్టెంబరు చివరి వరకు. నువ్వు పక్కన ఉంటే మొగలి పరిమళం చుట్టుముట్టినట్టు ఉంటుంది. చామంతి పూల రంగులో ఉండే నీ వంపు సొంపులు చూశాక బయట అందాలు చూద్దాం. తర్వాత రెస్టారెంట్లో డిన్నర్ ముగించి ఇంటికి వద్దాం అన్నాడు ఆమెను బెడ్రూంలోకి లాక్కెళ్ళి. మీకెప్పుడు ఇదే ధ్యాస అంది అతని కౌగిలిలో ఒరిగిపోతూ. ఆఫీసులో ఉంటే పని మీదే నా ధ్యాస. ఇంటికి వస్తే మాత్రం నీ మీద నా ధ్యాస. నువ్వు పక్కన ఉంటే కోహినూరు వజ్రం కూడా కోరుకోను. నా ఇష్టాలను అయిష్టాలను నీవిగానే భావిస్తావు. అమాయకత్వం, ఆత్మవిశ్వాసం నీలో కలబోసి ఉంటాయి. అందుకే నువ్వంటే నాకు మరింత ఇష్టం అన్నాడు ఆమె నడుము చుట్టూ చేయి గట్టిగా బిగించి మరింత దగ్గరకు అదుముకుంటూ. నడుము విరిగిపోతుందేమో అంది తన పెదాలను అతనికి అందిస్తూ. నడుము అసలు ఉందా? నడుము చిక్కుపోయి ఆ బలమంతా ఎదకు ఎగబాకినట్టు ఉంటే అన్నాడు నవ్వుతూ. అతని చేతివేళ్ల కదలికలను సిగ్గుపడుతూనే ఆనందించింది. అలానే తన పెదవులతో మెత్తగా స్పృశించాడు. మెల్లగా ఆమె నడుము మీద వంపులపై చెయ్యి వేసి మెత్తగా నొక్కటంతో ఆమె ఒంట్లో నరాలన్నీ ఒక్కసారి జివ్వుమన్నాయి. అతన్ని గట్టిగా తనకేసి హత్తుకొని తమకంగా కళ్ళు మూసుకుంది. తీరికగా ఇద్దరూ వలపు విందు ఆరగిస్తూ ఉండిపోయారు. అనురాగం అందించే ప్రియసఖి ఎదురుగా ఉంటే మరొకరితో ఎఫ్ఐఆర్ నడిపే అవసరమే ఉండదు అన్నాడు. అంటే ఏమిటి అంది ఆమె. పిచ్చి మొద్దు, నువ్వు ఉత్త అమాయకురాలివి. నీకు తెలియకుండా మరొక అమ్మాయితో ప్రేమ సరాగాల్లో మునిగి తేలటం అన్నాడు. మీరంటే మన పక్కింటి కావేరికి ఎంతో ఇష్టం. ఎప్పుడూ మీ గురించే మాట్లాడుతూ ఉంటుంది. మీకు ఏ కూర అంటే ఇష్టమో నాకంటే ఆ అమ్మాయికి బాగా తెలుసు. మీకు బాగా ఇష్టం అంట కదా, రొయ్యల కూర ఇచ్చింది ఆమె లేచి నిలబడి చీర కుచ్చిళ్ళు సర్దుకుంటూ. నువ్వేది పెట్టినా అమృతంలా ఉంటుంది. పక్కింటి వాళ్ళ నుండి కూరలు పచ్చళ్ళు తెచ్చుకోవటం నాకు నచ్చదు అన్నాడు. మీరే కదా ఆ అమ్మాయిని నాకు పరిచయం చేసింది. ఏమి కావాలన్నా ఆమెను అడగమని, మొహమాట పడకుండా ఆమెతో పని చేయించుకోమని చెప్పింది.
ఎంత వద్దని చెప్పినా వినకుండా వండినవన్నీ తెచ్చి ఇస్తుంది అంది. ఆమెకు ఎలా చెప్పాలో అర్థం కాలేదు శ్రీకాంత్కు. కావేరి భర్త రాకేష్ శ్రీకాంత్తో పాటు బీటెక్ చదివాడు. తన క్లోజ్ ఫ్రెండ్కు తనకు ఒకే కంపెనీలో ఉద్యోగం దొరకటం అదృష్టంగా భావించారు. ఇద్దరూ పక్కపక్కనే ఇల్లు తీసుకున్నారు. బెంగళూరులో పుట్టి పెరిగిన కావేరి బీటెక్ చేసింది. రాకేష్ను పెళ్లి చేసుకుని అమెరికా వచ్చింది. ఇంటర్ వరకు చదివి పల్లెటూరు నుంచి వచ్చిన హాసినికి కావేరికి బాగా జత కుదిరింది. వచ్చిన చిక్కేమిటంటే కావేరి చూపులన్నీ శ్రీకాంత్ మీద ఉండటం. అతి చనువు భరించలేకపోతున్నాడు. అవును, మీకొక విషయం చెప్పడం మర్చిపోయాను. వచ్చే ఆదివారం కావేరి బర్త్డే అంట. మనకు పార్టీ ఇస్తుందట. మనిద్దరిని వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పింది అంది. ఫ్రెండ్స్ అందరినీ పిలుస్తుందా అడిగాడు శ్రీకాంత్. లేదు, మనిద్దరినే రమ్మని చెప్పింది. మాటల్లో పడి మీకు చిన్న గుడ్ న్యూస్ చెప్పటం మర్చిపోయాను అంది అతని చేతిని ప్రేమగా నిమురుతూ. ఏమిటి అన్నాడు శ్రీకాంత్. మనిద్దరి మధ్యలో నేనున్నానంటూ మరొకరు రాబోతున్నారు సిగ్గుపడుతూ అంది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని మృదువుగా నిమురుతూ thanks అన్నాడు. డెలివరీ సమయానికి మా అమ్మ అమెరికా రాకపోయినా కావేరి నా పక్కనే ఉండి ఏ లోటు రాకుండా చూస్తానంది. అంటే నువ్వు గర్భవతి అన్న శుభవార్త నాకంటే ముందు కావేరీకే చెప్పావా? కొంచెం కోపంగా అన్నాడు. ఇటువంటి విషయాలు ముందు ఆడవాళ్లకే చెబుతారు అంది. ఆదివారం రోజు కావేరి ఇంటికి వెళ్లారు ఇద్దరు. ఇంట్లో రాకేష్ కనిపించలేదు. అదే అడిగాడు శ్రీకాంత్. షాపింగ్ మాల్కి పంపించాను అంది కావేరి. మమ్మల్ని ఇంటికి పిలిచి అతను షాపింగ్ మాల్కి పంపటమేమిటి అన్నాడు. అతను మన మధ్య ఎందుకు అంది జ్యూస్ గ్లాసు అతనికి అందిస్తూ. జ్యూసు అందిస్తూ తన చేతి వేళ్లను ఆమె తాకటం గమనించాడు. ఆమె కళ్ళల్లో కైపును కూడా గమనించాడు. రాకేష్ గుడ్ నేచర్ గై అన్నాడు శ్రీకాంత్. ఆ సమయంలో రాకేష్ గురించి మాట్లాడటం నచ్చలేదు కావేరికి. నేను కూడా గుడ్ నేచర్ ఉమెన్నే, అందరినీ ఆనంద పెట్టాలని ప్రయత్నిస్తూ ఉంటాను అంది. ఆమె హాసినికి కిచెన్లో వడియాలు వేయించే పని అప్పగించింది. పల్లెటూరు వాళ్లకు వడియాలు వేయటం ఒక్కటే తెలుసు అంది కావేరి నవ్వుతూ అతని పక్కన సోఫాలో కూర్చుంటూ. తన మీద ఒరిగిపోతున్నట్టు కూర్చోవటం, భార్యను తక్కువ చేసి మాట్లాడటం నచ్చలేదు అతనికి. ఆమె పల్లెటూరు పిల్లే కావచ్చు, కానీ మనసులో ఎటువంటి కల్మషం ఉండదు అన్నాడు. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోయింది కావేరికి. అంటే నాకు మనసులో కల్మషం ఉంటుందా అంది. ఊహల్లోనూ మనసులోనూ రాజేష్ను ఎప్పుడూ తలుస్తూ ఉంటే నీ మనసు కూడా ఆహ్లాదంగా ఉంటుంది అన్నాడు. రాకేష్ పడక గదిలో యాక్టివ్గా ఉండడు గొణిగింది. ఆమె మనసు అర్థం చేసుకున్నాడు. తన పట్ల మోజు పెంచుకోవద్దని ఆమెకు గట్టిగా చెప్పాలనిపించింది. నేను రాకేష్ పనిచేసే కంపెనీలో వర్క్ ఎక్కువగా ఉంటుంది. స్ట్రెస్తో సతమతమవుతూ ఉంటాము అన్నాడు. ఆ విషయం ఎప్పుడూ నాకు చెబుతూనే ఉంటాడు అంది. అతని మనసు రంజింప చేయాలి నువ్వు. కానీ నువ్వు మనసు చేసే గారడీలో కొట్టుకుపోతున్నావు అన్నాడు. గారడీ ఏమిటి అంది కావేరి. నా మీద ఇష్టం పెంచుకోవటం, అదే మనసు చేస్తున్న గారడి. శ్రీకాంత్ వైపు ఆశ్చర్యంగా చూసింది. మీరు సైకాలజీ చదివారా అడిగింది. నవ్వేశాడు శ్రీకాంత్. నువ్వు ఆశించిన మేరకు రాకేష్ దగ్గర నుండి రెస్పాన్స్ పడక గదిలో పొందలేకపోతున్నావు అన్నాడు. నచ్చిన వ్యక్తితో ఒక రాత్రి గడపటం తప్పులేదంటారు కదా. వన్ నైట్ స్టాండ్ సబ్జెక్టు మీద చాలా సినిమాలు వచ్చాయి ఇంగ్లీష్లో. ఆమె మాటలకు అడ్డొచ్చి పెళ్లి ఒకరితో శోభనం మరొకరితో అంటే ఎలా? అందాన్ని చూసి మెచ్చుకోవటం వేరు, మనోవికారం చెంది పిచ్చి పనులు చేయటం వేరు. ఇక్కడ సంస్కృతి నాగరికత వేరు. తమ లైఫ్ పార్ట్నర్ మరొకరితో వన్ నైట్ స్టాండ్ ఉందని తెలిస్తే అటువంటి రిలేషన్షిప్కి ఫుల్ స్టాప్ పెట్టమని సలహా ఇస్తారు. ఔదార్యాన్ని ప్రదర్శిస్తారు. లైఫ్ పార్ట్నర్తో మునుపటిలాగా అనురాగ బంధాన్ని కొనసాగిస్తారు. నచ్చకపోతే విడాకులు ఇచ్చేస్తారు. కానీ ఇల్లీగల్ రిలేషన్షిప్ను ప్రోత్సహించరు అన్నాడు. వడియాలు కరకరా నములుతూ హాసిని అక్కడికి వచ్చి మీరిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు అని అడిగింది. భార్యాభర్తల అనురాగ బంధాన్ని గురించి అన్నాడు శ్రీకాంత్. వివరంగా చెప్పండి కావేరికి. రాత్రిపూట మీ వారితో ఎలా గడుపుతావో చెప్పమని నన్ను వేధిస్తుంది అంది హాసిని వాళ్ళిద్దరి మధ్య చోటు చేసుకుని సోఫాలో కూర్చుంటూ. పల్లెటూరి అమ్మాయి అమాయకత్వం చూశావా? దైవత్వం కనిపించటం లేదు హాసిని ముఖంలో అన్నాడు. అదే సమయంలో ఐస్ క్రీం పట్టుకుని హాల్లోకి వచ్చాడు రాకేష్. మీరేమో సరదాగా పక్క పక్కన కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. నన్నేమో షాపింగ్ మాల్కి పంపించారు. మీకు సేవలు చేయటానికి నేను ఉంది అన్నాడు రాకేష్ నవ్వుతూ. నలుగురికి సోఫా చాలదు గాని మనిద్దరం కింద కూర్చుందామంది కావేరి కార్పెట్ మీద కూర్చొని. రాకేష్ చెయ్యిలాగి తన పక్కన కూర్చోబెట్టుకుంది. భార్యాభర్తలు కలిసిమెలిసి ఆనందంగా జీవించటం అంటే ఎదుటివారి ఇష్టాయిష్టాలు గమనిస్తూ లైఫ్ పార్ట్నరు స్ట్రెస్ వీక్నెస్లు తనవిగా భావిస్తూ ముందుకు సాగటమే అన్నాడు శ్రీకాంత్. ఆరుగురు ఆడపిల్లల తండ్రిగా ఎంతో అనుభవం గడిచినట్లు కబుర్లు చెబుతున్నావేంటిరా అన్నాడు శ్రీకాంత్ వైపు చూస్తూ రాకేష్. మన హాసిని ప్రెగ్నెంట్, అబ్బాయిని కంటుందేమో అంది కావేరి. మంచిది, వీలు చూసుకుని నువ్వు అమ్మాయిని కను, మన అమ్మాయిని వాళ్ళ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేద్దాం అన్నాడు రాకేష్ భార్య వైపు ఆశగా చూస్తూ. ఆ ప్రయత్నంలో ఉండాల్సింది మీరు. రాత్రిళ్ళు కంప్యూటర్ ముందు కూర్చుంటే మనకు పిల్లలు ఎలా పుడతారు అంది కావేరి. కల్మషం లేకుండా కావేరి మాట్లాడటం అదే మొదటిసారి. మా చెల్లెలు రకరకాల కూరలు వండి పెడుతూ ఉంది. నువ్వేమో తిండి ధ్యాసలో పడి అన్నీ మర్చిపోతున్నావు బావా అన్నాడు శ్రీకాంత్ రాకేష్ చేతిలోని ఐస్ క్రీం లాక్కుని. మళ్ళీ నవ్వింది కావేరి. ముద్దొస్తున్న భార్య వైపు అనురాగంగా చూశాడు రాకేష్.